వడిగించల ఆంజనేయులు పదివేల రూపాయలు. వడిగించల ఆంజనేయులు పదివేల రూపాయలు. కలిచంపాడు కలిసాము. వేలుపుల భద్రయ్య పదివేల ఐదు వందలు. పదకొండు వేలు. వడిగించల ఆంజనేయులు పదకొండు వేలు. వడిగించల ఆంజనేయులు పదకొండు వేలు. వడగించల ఆంజనేయులు పదకొండు వేలు. కలిశాము. వడగించల ఆంజనేయులు పదకొండు వేలు. దయచేసి కలిశం అంటే అంత సులభంగా కాదు, ఎంతో పవిత్రమైనటువంటిది. కనుక భక్తాదులు మీరు మీరు లేండి, మీరు లేండి, మీరు లేండి, మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఐదు రోజుల కార్యక్రమము పెట్టుకున్నాం కనుక కలిశాని ఎంతో పవిత్రత మీకు తెలుసు. కాబట్టి భక్తాదులు పదకొండు వేల రూపాయలు బడిగించిన ఆంజనేయులు. పన్నెండు వేలు. నీ ఏం పేరు ఏం పేరమ్మా? సిరీనా. చింతకుంట జయరామరెడ్డి పదకొండు వేలు. పన్నెండు వేలు చింతకుంట జయరామరెడ్డి. చింతకుంట జయరామరెడ్డి పన్నెండు వేలు. కరెక్ట్, తప్పులే, తప్పు తప్పు. చింతకుంట జయరామరెడ్డి పన్నెండు వేలు.
కలుషం అయితే వేలం
చింతకుంట జయరామరెడ్డి పన్నెండు వేలు. చింతకుంట జయరామరెడ్డి పన్నెండు వేలు. దయచేసి చాలా ఆలోచన చేసుకోవాలా. laddu అంటే ఒక ప్రసాదము, టెంకాయ అంటే ఒక గుమ్మము. కాబట్టి చింతకుంట జయరామరెడ్డి పదకొండు వేలు, పన్నెండు వేలు. చింతకుంట జయరామరెడ్డి ఒకటోసారి పన్నెండు వేలు. పోదాంది పోదాంది. రెండోసారి పన్నెండు వేలు. రెండోసారి పన్నెండు వేలు. చింతకుంట జయరామరెడ్డి రెండోసారి పన్నెండు వేలు. మూడోసారి చింతకుంట జయరామరెడ్డి పన్నెండు వేల రూపాయలు. పన్నెండు వేల రూపాయలు. అక్షరాలు.
పన్నెండు వేల రూపాయలు కలశం అయితే వేలంపాట కంప్లీట్ అయింది. చింతకుంట జయరాం అనేసి మా ఊరు వ్యక్తి.
చూడండి, కాలుష్యము తట్ట మొత్తం అన్ని కూడా మీరే అన్ని కూడా మీరే తీసుకోవాల్సిందిగా మరియు మరి ఆ వినాయకమైన స్వామి ఆశీస్సులతో మన గ్రామంలో వినాయకమైన స్వామి ఆశీస్సులతో తట్ట కాలుష్యము కూడా మీ కుటుంబ ఆయుర ఆరోగ్యాలు సకల సంపదలు.
కొడా కొడా.